తెర మీద అయినా ఫోటోషూట్లో అయినా priyanka mohan ఎప్పుడూ ఆకట్టుకుంటూ ఉంటోంది. ఆమెలో ఉన్న సమతూకం, అందం, అభివృద్ధి చెందుతున్న శైలి ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తోంది. తమిళం, తెలుగు సినిమాల్లో ప్రస్తుతం బాగా ఎదుగుతున్న నటి ప్రియాంక. సరిపోదా శనివారం, డాన్, కెప్టెన్ మిల్లర్ లాంటి సినిమాల్లో ఆమె నటన అందరినీ మెప్పించింది. ప్రతిభతో పాటు గాంభీర్యంగా ఉండే ఆమె శైలి కూడా ప్రత్యేకమే. అందుకే దక్షిణ భారత సినీ ప్రేమికులు ఇప్పుడు ఆమెకు మంచి ఫాలోయింగ్ చూపుతున్నారు. ఇప్పుడు అయితే ప్రియాంక పవన్ కళ్యాణ్తో కలిసి నటిస్తున్న భారీ సినిమా ఓజీలో లీడ్ రోల్ చేస్తున్నది. ఈ సినిమా మీద అభిమానుల్లో బాగా అంచనాలు ఉన్నాయి. అందులో ఆమె ఎలా కనిపిస్తుందో చూసేందుకు అందరూ ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఒక ఫోటోషూట్లో ప్రియాంక నలుపు రంగు గౌన్కు జతగా వైట్ టాప్ వేసుకొని మెరిసిపోయింది. ఈ లుక్లో ఆమె చాలా స్టైలిష్గా, మోడరన్గా కనిపించింది. ట్రెడిషనల్ ఫీల్కు తోడు ఆధునికత కూడా కలిపి చూపించగల ఆమె శైలి అందరినీ ఆకట్టుకుంటోంది. ఇలాగే సినిమాల్లో మంచి అవకాశాలు, సోషల్ మీడియాలో పెరుగుతున్న ఫాలోయింగ్తో priyanka mohan స్టార్గా మరింత మెరుస్తోంది. నటనలోనూ ఫ్యాషన్లోనూ తనదైన మార్క్ వేసుకుంటూ ముందుకెళ్తోంది.